మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలేదు అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంప్ నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను చూడరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో కోర్టే డిసైడ్ చేస్తుంది కానీ నా మొత్తం అయిపోతుంది ట్రై టు సారీ నన్ను ఇన్ఫ్లెన్స్ ట్రై చేయదు ఐఎమ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మి డూ మై డ్యూటీ సిన్సారిటీ మెచ్చి దేనిస్తున్న ప్రమోషన్ నో నో నక్సలైట్ల చేతిలో హతమైన శరత్ కుమార్ ఐటి రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్ గా న్యూస్ జిబదు వెంకీ హ ఎక్కడో చూశానని చెప్పాను కదా మా ఫ్లాట్ లోనే చూసి ఎప్పుడు అదే మే ఊరిల్ల రోజూ మీ రండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లెవెల్స్ లోకి వస్తుంది లక్ష్మి ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమీకి హెడ్ ఆఫీస్గా రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకు చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు నాన్నా జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి అలాగే నేను ఇప్పుడే షాప్కి వెళ్ళిస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాదరావు లగ్రీ కపుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరాబాద్ లో జరిగిన మర్డర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో బర్త్ రికార్డ్ చేస్తుండగా మర్డర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చేయొద్దు ఎవరికి ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలపర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ आम सावनी, सावनी ¿Qué El le le chepta, మన ఆయన చూసి నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అన్నీ చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి భయవంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాషెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దామంటే ఈ కేసు డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు అందిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా రా ఉద్యోగాల మాట దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు అన్నలేంది మన దేదాన్ని రావుండరాండి ఓ మందంటే ముందుండే వాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతాడు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మంతా ఒకటో బద్దతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేను అర్థం కానా నేను వస్తానంటే చాలు బా కడుపు నిండా తాగి ఎన్న అయిందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకేదో తిరిగితే నువ్వు మామూలు అబ్బాయి ఏంకి నీకు ఎంత కావాలంటే అంత తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టు ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు నీకు కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోజు నిశకాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోవాలి మా తండ్రి అమ్మా హే గాయస్ ఐ యామ్ ఆస్కింగ్ యు యు వాంట్ ఎనీథింగ్ లెట్ మీ నో

నేను చెప్తానురా హిందీ వరల్డ్ పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడండి రా అయ్యా మన వాళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అరి అరి అదే లే ఉంటుంది పైన లేదు ఉంటుంది మనకి ఎందుకురా నువ్వు మందు పెట్టి చెప్తా మందు తాగడానికి కాదు రావునా ఇప్పుడు ఆడపిల్ల అంటే మన శ్రావణిలాగా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దువా బుద్దువా అలా ఉంటే మనకు కూడా రకమైన உஞ்சுலா பை பை நா படுக்குறோம் మ నా దేటి చల్లా రగ దారే పోకు కడియే నా వదలకు కొంగే ఇడవకు తెల్లారు నో ఇంకా నిదరే పోకు ఎన్నిసార్లు ఎన్ని కేసు నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్ పడింది దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరసరిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకుని రాజ్భవన్కి వెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ వెళ్ళకముందే చచ్చిపోవాలి నువ్వేం ఫిగర్ కాసు సుల్తాన్ బజార్ దూల్పేటలో మన పోరగాళ్ళందరినీ హుషార్జేయి రాజ్ భవన్ కెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా నువ్వు ఇక్కడ ఓలీ ఆడతావు అక్కడ రాజభవన్ చుట్టూ ఆయన మనసులు కాస్తారా ఆయనకి అందరం చాలా కష్టం ఈ ఒలి రంగులో మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందన్న అలిసిపోయారు కదా ఇనఫ్ చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ మీ కమా దోడ్ వై ఉండి పోరంబోగలని చేశావు నిన్ను మరతానికి ఇది రైట్ ప్లేస్ రైస్ సోరు బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి చేరా ఈ సంగతి నేను చూసుకుంటాను స్పిటల్ అనాలిసిగా కమాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీస్ అధికారులు కాకముందే నుండే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నారు వీళ్లకి ప్రభుత్వం తరపున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ దే మంద డయాస్ టు రిసీవ్ ది మెడల్